హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జీరా రైస్ అండ్ దాల్ తడకా అనమాట. చాలా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఆల్రెడీ నేను ఒకసారి చేశాను, కాకపోతే వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంకా సాటర్డే స్పెషల్ వచ్చేసి ఇది చేస్తున్నాను ఈరోజు. ఎలా చేయాలో వీడియో అనేది మనం చూసేద్దామండి పూర్తిగా. ఫస్ట్ అయితే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర అయితే పప్పు తీసుకున్నాను. వీటిని సపరేట్ సపరేట్గా కడిగి పక్కన పెట్టేసుకోండి. నేను వీడియో పర్పస్ కాబట్టి బాస్మతి రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైస్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. పప్పు కూడా అలాగే క్లీన్ చేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ వేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటోలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని పప్పులో యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పప్పు అయితే గ్లాసున్నర అయితే నేను త్రీ అండ్ హాఫ్ ఫోర్ వరకు గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో వేసేసుకోవాలి. దీంట్లో చింతపండు అయితే యాడ్ చేయ, మనం పులుపు ఉండదు, కాకపోతే రెండింటి కాంబినేషన్లో తింటాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఎప్పుడు చేయని వాళ్ళైతే ట్రై చేయండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని మనం పప్పు నానిపోయింది కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వండి. పప్పు మెత్తగానే ఉడకాలి. ఇప్పుడు నేనైతే జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి మెయిన్గా జీలకర్ర ఎక్కువ ఉండాలండి. జీలకర్ర ఎక్కువగా ఉంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని దేంట్లో అయితే మనం రైస్ కుక్ చేసి కుక్ చేయాలనుకుంటున్నామో అది పెట్టేసుకోండి. దీంట్లో నెయ్యి యాడ్ చేసుకొని పప్పు కానీ రైస్కి కానీ ఇది దాబా స్టైల్ అనమాట. దేనికైనా నెయ్యి యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఒకవేళ నెయ్యి ఇష్టం లేదు, పడదు అనుకున్న వాళ్ళు ఇంకా ఆయిల్ అయితే యూజ్ చేసుకోండి. నేను నెయ్యి యూజ్ యూజ్ చేస్తున్నాను, ఇంట్లో చేసింది అనమాట. ఇది హోమ్ మేడ్. నేనే పాల ప్యాకెట్స్తోనే మీగడ తీసేసుకొని నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. స్టవ్ అయితే ఆన్ చేశాను, హీట్ అయిపోయింది. నెయ్యి కూడా వేసాను, టూ స్పూన్స్ వేసాను. దీంట్లో రెండు బిర్యానీ ఆకులు, అలాగే పెద్ద సైజు పచ్చిమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ వరకు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టాను. దీంట్లో రెండు పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు జీలకర్ర అయితే యాడ్ చేశాను. పెద్ద స్పూన్ అంటే మరి మనకి ఇది ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి అవన్నమాట. దాంతో టూ స్పూన్స్ వేసాను. ముందే చెప్పాను కదా జీలకర్ర కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండాలని. మాడిపోకుండా చూసుకోండి, మంచిగా ఫ్రై అవ్వాలి, ఆ ఫ్లేవర్ అంతా బాగా తెలియాలి. అలాగని మాడిపోవద్దు. కొంచెం మనకి fifty percent sixty percent fry అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ జీరా రైస్ చేయడం. కొంతమంది దీంట్లోనే కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. అదైతే మనం ఆల్రెడీ మిగిలిపోయిన అన్నంతో చేసినప్పుడు బాగుంటుంది. ఇలా చేసినప్పుడు మనకి వెల్లుల్లి ఫ్లేవర్ రైస్కి అంత పట్టి అంత బాగా అనిపించదు. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టిన బాస్మతి రైస్ని మనం దీంట్లో యాడ్ చేసుకొని ఒక గ్లాసు పాత బియ్యం అయితే బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. కొత్త బియ్యం అయితే కనుక ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళే సరిపోతాయండి, మెత్తగా అయిపోద్ది. కాబట్టి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, దానికి డబల్ క్వాంటిటీ అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ వాటర్తో పాటే మనం దీంట్లో తాలింపులు అయితే వేయకూడదు. ఆ జీలకర్ర ఫ్లేవర్ అనేది మనకి రైస్కి కూడా పట్టాలి కాబట్టి జీలకర్ర, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ లేకుండా బియ్యం ముందుగా యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. ఒక టూ త్రీ సెకండ్స్ అలా సిమ్లో ఉంచేసి రైస్ బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు జీలకర్ర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. ఆ తర్వాత నేను వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను టూ గ్లాసెస్కి మనం వాటర్ యాడ్ చేసాం కదా, టూ గ్లాసెస్ బియ్యానికి, దానికి సాల్ట్ అయితే టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. చిన్న స్పూన్ తోటి కాబట్టి టూ స్పూన్స్ కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అలాగే పప్పులో కూడా వేస్తాం కాబట్టి మీరు ఎలా తింటారో మీ టేస్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలంతే. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి మనం, అన్నం కొంచెం పొంగొచ్చేంత వరకు. మళ్ళీ ఇదో ఇది రెండోసారి యాడ్ అయింది, సారీ అండి. రైస్ అయితే మనకి పొంగు వస్తుంది కదా, లైట్గా పొంగు వచ్చినప్పుడు తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ ఉంది గంజి ఉంది అనుకున్న ఆ టైంలో మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా పూర్తిగా మనకి రైస్ ఉడికిపోతుంది అన్న టైంలో కొంచెం నీట్గా కడిగి కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి రెగ్యులర్గా మనకి రైస్ ఎలా వండుకుంటామో అలాగ అవుతుంది. మనకి రైస్ ఉడికిన తర్వాత నెయ్యి వేసిన దానికి మనకి నూనె వేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. రై ఏమంటారు రైస్ అయితే ఫ్లేవరు. తినగలిగిన వాళ్ళైతే నెయ్యి వేసుకుంటేనే మనం మన ఈ రెసిపీని అయితే మంచిగా టే అంటే ఎలా ఉంటుందంటే ఒరిజినల్ టేస్ట్ అయితే చేయగలం అనమాట. ఇష్టం లేని వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. చాలా సింపుల్ రెసిపీ, కాకపోతే ఎప్పుడు తినేలా కాకుండా ఏదైనా స్పెషల్ అకేషన్స్ అంటే నాన్ వెజ్ తినని వాళ్ళకైతే కొంచెం బాగుంటుంది. ఇంకా ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. మీకు ఏదైనా కావాలనుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాము. సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా మూత అయితే పెట్టేసుకొని రైస్ అయితే కుక్ చేసుకుందాము. ఈలోపు పప్పు కూడా అయిపోయిందండి, పక్కన స్టవ్ పైన పెట్టేశాను. ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చాను నేను. కొంచెం పప్పు ఎక్కువసేపు నానింది, వేరే పనిలో ఉండడం వల్ల ఇది కొంచెం అడుగంటినట్టుగా అయిపోయింది. పై పైనది పప్పు గుత్తి తీసుకొని రుబ్బాను, అందుకే ప్రెజర్ తీస్తున్నాను అనమాట. విజిల్ ఇంకొకటి ఎక్స్ట్రా వచ్చింది అనేసి నేను ప్రెజర్ అంతా తీసేసాను. కొంచెం రెడ్గా అయిపోయింది అడుగున పప్పు. పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనిపేసి కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసాను. మామూలు చన్నీళ్ళు వేసిన దానికి గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. చెమ్ము డైరెక్ట్గా దాని మీద పెట్టేసుకొని దాంట్లో వేసుకొని యాడ్ చేసుకున్నాను. అందుకే రెండు పొగలు వెళ్తున్నాయి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, పప్పు టేస్ట్ పోదనమాట. ఇంకా కావాలంటే మన రైస్లో కూడా పక్కన పెద్ద గిన్నెలో పెట్టేసుకొని బియ్యం యాడ్ చేసిన తర్వాత వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. తొందరగా కుక్ అవుతుంది, బాగుంటుంది రైస్ కూడాను. ఇక్కడ పప్పు అయితే తాలింపు వేసేస్తున్నాను నేను. ఇంకా చాలా సింపుల్ తాలింపు కూడా. మెయిన్ ఏంటంటే మనం పప్పులో పచ్చిమిర్చి వేసాం కదా, దాంట్లో కారం యాడ్ చేయము, పోపులో వేస్తాము. దాంతో మనకి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఈ పప్పులో కూడా కొంచెం జీలకర్ర ఎక్కువగానే పడుతుంది రెగ్యులర్గా వేసుకునే దానికంటే. కొంచెం జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకొని కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు కూడా ఉంటే దంచుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ప్రస్తుతం నా దగ్గర అయితే లేదనమాట. నేను వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసాను. తినేటప్పుడు బాగుంటుంది, దంచొచ్చు, లేదంటే కట్ చేసుకున్నా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఉంటే. తాలింపు అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. మాడిపోకుండా చూసుకోవాలి ఏదైనా, మళ్ళీ టేస్ట్ అయితే డిఫరెన్స్ వస్తుంది అనమాట. కరివేపాకు వేసిన తర్వాత ఇంగువ కూడా వేసాను. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది అనమాట. ఇంగువ కూడా కంపల్సరీ దీంట్లో. మన పొడి ఇంగువైనా ముద్ద ఇంగువైనా ఏదైనా వేసుకోవచ్చు, మీరు ఏది తింటే అదే వేసేసుకోండి. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, లైట్గా గరం మసాలా, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అంత స్పైసీగా లేదు, లేకపోయినా సరే కంపల్సరీ మన ఈ రెసిపీకి తాలింపులో కారం వేయాల్సిందే. ఈ ప్రాసెస్ అంతా కూడాను మనం సిమ్లో ఉంచి చేసుకోవాలన్నమాట. ఎనిపిన పప్పు ఉంది కదా, దాన్ని మనం తాలింపులో వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని పప్పు అయితే తాలింపులో వేసేసుకుందాం. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో మళ్ళీ కట్ చేసిన కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకొని ఇంకా మనం రైస్ కూడా అయిపోవడానికి వచ్చింది ఆల్మోస్ట్. రెసిపీ అయితే ఇదనమాట. నేను ఎక్స్ట్రాగా కొంచెం చిప్స్ అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం ఫస్ట్ నుంచి కూడా సాల్ట్ వేయలే కదా పప్పులో, ఇప్పుడు ఫైనల్గా వేసేసి టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెమే వేసుకోండి, రైస్లో ఆల్రెడీ వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. వేడివేడి పప్పు జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే ఫస్ట్ టైం చూసేవాళ్ళు. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూడే చూసేయచ్చు మన వీడియో. రైస్ కూడా మనకి దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇలా రైస్ని ముద్దలాగా అవ్వకుండా కొంచెం పైన కిందికి కింది పైకి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనకి రైస్ కంప్లీట్గా కుక్ అయిపోద్ది. నేను స్టీల్ గరిటె పెడుతున్నాను కదా, అందుకే కొంచెం పై పైన చిన్నగా మిక్స్ చేస్తున్నాను. వుడెన్ స్పూన్స్ అయితే ఇంకా క్లీన్ చేయలేదన్నమాట, బయట ఉన్నాయి. ఇప్పుడైతే మనం ప్లేట్లో అయితే అన్నం వడ్డించేసుకుందాం. ఇంకా జీరా రైస్ దాల్ తడక అయితే రెడీ అయిపోయింది. Thank you so much అండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. చూడడానికి చాలా చాలా బాగుంది కదా, సేమ్ అంటే మనం బయట తిన్నట్టుగానే వచ్చిందనమాట ఫ్లేవర్. అప్పుడప్పుడు తింటాం మేము బయటకు వెళ్ళినప్పుడు, చాలా బాగుంది. జీలకర్ర కొంచెం మంచి ఎక్కువ స్మెల్ వచ్చేది, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే మనకి రెండింటికి కూడా మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది. కంపల్సరీ రెండు నెయ్యితోనే చేసుకోవాలన్నమాట.